Hi guys, welcome back to Panchatantra TV. నేను మీ కావేరి. లవ్లో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎక్కువగా మోసపోవడానికి గల కారణం ఏంటి?
అదే అదే
అదే అదే అదే అంటారు, ఏంటదో చెప్పట్లేదు.
సేమ్ ట్రూగా ఉంటేనే
ఉంటుంది,
ఉంటుంది, లేకపోతే ఉండదు. ట్రస్ట్ ఉండాలి.
ట్రస్ట్.
నీ బొందరా, నీ బొంద.
లక్ ఉండాలండి.
లక్తో పాటు
మనీ ఉండాలి.
Too much రే, టూ మచ్.
లవ్లో అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మోసపోవడానికి కారణం ఏంటి ఎక్కువగా?
సర్టెన్ ఏజ్ వచ్చాక ఒక ఐడియా వస్తుంది ఏం చేయాలని. ఇమ్మెచ్యూరిటీ ఉంటుంది కదా, 10th class inter ఆ టైంలో మనకి ఏం తెలియదు. ఒక డిగ్రీ ఆ ఏజ్కి వచ్చేసరికి ఒక ఐడియా ఉంటుంది ఏం కావాలి అని. సో ఆ ఏజ్లో అయితే ప్రాపర్గా ఉంటుంది.
మిమ్మల్ని అక్కడ పెట్టానండి, నేను ఇక్కడి నుంచే చూస్తుంటాను.
ఏదైనా మెచ్యూరిటీ కావాలి
మెచ్యూరిటీ
అంతే. మెచ్యూరిటీ మెయిన్ ఇంపార్టెంట్ దానికి. నీవు అడగని
ఏంటడిగారు క్వశ్చన్ మర్చిపోయా.
What an intelligent boy, so sweet.
అంటే లవ్లో అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎక్కువగా మోసపోవడానికి కారణం?
ఎక్కువగా నమ్మడం.
ట్రస్ట్ చేయకూడదు.
ట్రస్ట్ చేయకూడదు.
లవ్లో అబ్బాయి కానీ అమ్మాయి కానీ మోసపోవడానికి గల ఎక్కువ కారణం ఏంటి?
ఎక్కువ కారణం ఏంటంటే కొంతమంది అబ్బాయిలు మిస్టేక్ చేస్తారు, కొంతమంది అమ్మాయిలు మిస్టేక్ చేస్తారు. అవి వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటూ ఉండొచ్చు, లేదంటే చాలా కష్టం ఉండడం. ఒకసారి వాళ్ళు డిసైడ్ అయ్యారంటే ఉండలేము అమ్మాయిలు.
ట్రస్ట్.
ట్రస్ట్.
ఇక ఇక అంత అంత ఎవడికి వాడు అబ్బా మహానటులు.
మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ ఉంటుంది ఇద్దరికి, అండ్ దానికి అది కూడా కారణం విడిపోవడానికి.
విడిపోవడానికి.
అబద్ధం చెప్పడం.
అబద్ధం చెప్పకూడదు.
చెప్పకూడదు.
అంటే మరి కొన్ని సందర్భాల్లో మరి
చెప్పకూడదు.
అది పాయింటే.
అమ్మాయి అనేది సిన్సియర్ ఎందులో లవ్ చేస్తున్నారు అమ్మాయిని. సరే, ఒక అమ్మాయినా ఒక అబ్బాయినా సరే సిన్సియర్ ఎందులో లవ్ చేస్తారు. అబద్ధం చెప్తే అది ఎప్పటికైనా సరే అబద్ధం అబద్ధం అలా ఉంటుంది. అదే ట్రూగా చెప్పుకుంటే ఏది ఉంది కదా, ఎప్పటికీ స్ట్రాంగ్ ఉండదు.
అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ మోసపోవడానికి గల కారణం ఏంటి?
అండర్స్టాండింగ్, మెయిన్ అండర్స్టాండింగ్ లేని వాళ్ళు
లేకపోవడం వల్ల
విడిపోతారు.
వాడు చెప్తాడు బాగా, దాంట్లో నువ్వే కదా బాగా తెలిసినోడు, ఏడు చెప్తాడు బాగా.
మోసపోవడానికి అంటే ఇద్దరు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇద్దరులో మోసపోవడానికి గల ఎక్కువ కారణం ఏంటి?
వాడు చెప్పినట్టు ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ లేకపోవడమే. ఎందుకంటే అండర్స్టాండింగ్ లేదనుకో ఇద్దరి మధ్యన ఆటోమేటిక్ గొడవలు స్టార్ట్ అవుతాయి. లాంగ్ డిస్టెన్స్ అనుకోండి love పెరుగుతుంది. దగ్గర దగ్గర ఉండేటప్పుడు ఎప్పుడు దగ్గరే ఉంటాం కదా ఏమవుతుంది అని చెప్పి గొడవలు పడుతూ ఉంటారు. గొడవలు పడేటప్పుడు ఇంకా మధ్యలో గొడవలు కామన్, వాళ్ళు టేక్ it ఈజీగా తీసుకుంటే ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ బాగుంటుంది. అది లైట్ తీసుకోకుండా ఏమైనా చేసామంటే ఇంకా అమ్మాయి వేరే వాడిని చూసుకోవడం, అబ్బాయి వేరే వాడిని చూసుకోవడం. అదే చెప్పాను కదా, అందంగా ఉంటే ఎప్పుడు డోర్ పెద్దదిగానే ఉంటుంది. బోల్డ్ చాయిస్, 140 crore people ఉన్నారు, అందులో యూత్ అయితే ఇంకా ఖాళీగా ఉన్నారు. ఇదే పని, ఇంకేం చేస్తారు చెప్పండి.